నమస్కారం. టీడీపీలో దొంగలు పడ్డారని చెప్పడమా, లేక దొంగలు లోపలనే ఉన్నారని చెప్పడమా, లేదు దొంగలను పిలిచి ఎన్నికలలో టికెట్ ఇచ్చి గెలిపించినారు అని చెప్పడమా, నాకైతే అర్థం కాలేదు. రాజా రాజా, టీడీపీకి శత్రువులు బయట లేదు, వైసీపీలో లేదు, కానీ సొంత పార్టీలోని తిమింగలాలు, గజ దొంగలు ఉన్నారని తెలిసినా పార్టీ నాయకత్వం చూస్తూ ఊరుకుందా, ఇలానే ఉంటుందా అని ఎవరికీ బోధపడలేదు. ప్రజలు దీనిని చూసి ముక్కు మీద వేలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆ గజ దొంగలెవరో చూద్దాం. గుడివాడలో ఒక గడ్డం గ్యాంగ్ గత ప్రభుత్వంలో చేయని అరాచకాలు లేవు, చేయని భూ కబ్జాలు లేవు. ఆ గడ్డం గ్యాంగుకు పోటీగా ఒక ఎన్ఆర్ఐ అని, అతని పేరు వెనుగండ్ల రాము, బాగా చేస్తాడు అని టికెట్ ఇచ్చి టీడీపీలో గెలిపించుకున్నారు. అయితే ఈ వెనిగండ్ల రాము తన గెలుపు తరువాత తన స్నేహితుడైన అప్పటి వైసీపీ సానుభూతిపరుడైన కామేలి తులసిబాబుకు అన్ని పగ్గాలు చేతికిచ్చి ఈ ఎన్ఆర్ఐ రాష్ట్రాన్ని వదిలి, కాదు దేశం వదిలి అమెరికా వెళ్ళి అక్కడ అతని వ్యాపారాలు అవి చూసుకుంటున్నాడు. అందువల్ల ఈ తులసిబాబు యాక్టింగ్ ఎమ్మెల్యేగా గుడివాడలో చందాలు దండుకుంటూ, అందరినీ బెదిరించుకుంటూ, భూ కబ్జాలు చేస్తూ వచ్చిన డబ్బును పాతికో పరకో వెనిగండ్ల రాముకు అకౌంట్లో వేస్తూ గడ్డం గ్యాంగుకు తరువాత బడా గ్యాంగ్ అయిందని గుడివాడ నియోజకవర్గమే కాకుండా ఈరోజు మన రాష్ట్రమంతా ఫేమస్ అయినాడు ఈ తులసిబాబు. ఈ విషయమంతా మన ఉపసభాపతి వెలుగులో సభాపతి raghuramakrisnamaraju వెలుగులోకి తెచ్చి తులసిబాబుని అరెస్ట్ చేయండి, వెనిగండ్ల రాముని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి అని పార్టీకి సూచించడం జరిగింది. ఇంతవరకు ఏ action లేదు. చంద్రబాబు నాయుడికి చీమ కుట్టినంతైనా కనపడలేదు.
ఇకనైనా మన పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏదైనా action తీసుకుంటుందా అని వేచి చూడాలి. Thank you.